నమస్తే, ప్రస్తుతం మనం ఉస్మానియా యూనివర్సిటీ వద్ద ఉన్నాం. సో రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయాలు అండ్ అలాగే అలాగే అమిత్ షా చేసిన వ్యాఖ్యలు, సో దీనిపైన మాట్లాడదాం. మనతో పాటు మాట్లాడడానికి bairi naresh గారు ఉన్నారు. అన్న చెప్పండి, ఫస్ట్గా మొన్న పార్లమెంట్ సాక్షిగా అమిత్ షా అంబేద్కర్ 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 అనే బదులు దేవుని పేరు తీసుకుంటే పుణ్యం వస్తుంది, మీరు స్వర్గంకి పోతామని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు చేశారు. సో ఈ వ్యాఖ్యలు ఎట్లా చూస్తారు?
ఆయన నిజంగా ఇంతకాలం రాజ్యాంగం అని నటించిండు, అలాగే బాబాసాహెబ్ను గౌరవించినట్టు నటించిండు. ఈరోజు తన ఒకరోజు బ్లాస్ట్ అయిపోయిండు. అంటే ఎక్కడికి వెళ్ళినా మతాన్ని దేవుణ్ణి ఆధారంగా చేసుకొని దేశమంతా తమ కాళ్ళ కింద పెట్టుకుంటున్న పరిస్థితుల్లో వాళ్ళ కంట్లో నలుసులాగా బాబాసాహెబ్ అంబేద్కర్ కనిపించారు. అంటే వాళ్ళు వాళ్ళు దేవుడి పేరో భారత్ మాత పేరో జై శ్రీరామ అంటున్నప్పుడు వీటన్నింటికి కౌంటర్గా జై భీమ్ అనే పదం వాళ్ళకు వినిపించింది, కనిపించింది. అంత పెద్ద హోమ్ మినిస్టర్ గారికి ఆయనకు నిద్ర పట్టడం లేదు. ఎవరు ఏది మాట్లాడినా బాబాసాహెబ్ పేరు రాజ్యాంగం పేరు చెప్తూ ఉండడం వల్ల తట్టుకోలేక పార్లమెంటు సాక్షిగా ఓపెన్ అయ్యాడు. అలా ఓపెన్ అయినందుకు ఆయనకు మనసారా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మిత్రులు ఎవరో శత్రువులు ఎవరో ప్రజలందరికీ తెలవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు పార్లమెంటు సాక్షిగా మనకు అమిత్ షా గారు కానీ బీజేపీ కానీ బాబాసాహెబ్కు దళితులకు శత్రువు అనే విషయాన్ని వాళ్ళు తేట తెల్లం చేశారు.
ఓకే.
దీంట్లో ఇంకో మంచి పరిణామం ఏంటంటే మనకు భారతదేశ చరిత్రలో గాంధీ సవర్ణుల వైపు, బాబాసాహెబ్ నిమ్న జాతుల వైపు నిలబడ్డాడు చరిత్ర మొత్తంలో. కానీ ఇప్పుడు గాంధీ కుటుంబం కూడా రాహుల్ గాంధీ నుంచి సోనియా గాంధీ దాకా ఇంతకాలం మేము గాంధీ మార్గంలో ఉన్నప్పటికీ సెక్యులర్గా ఉన్నప్పటికీ మేము మతాన్ని ఓడించలేము అని తెలుసుకొని పార్లమెంటు నిండా బాబాసాహెబ్ చిత్రపటాలు పట్టుకోవాల్సి వచ్చింది.
అవును. సాయిబాబా. అవును.
ఎస్, మేము ఇది ఎంతో కాలంగా అనేక అంబేద్కర్ విగ్రహాల దగ్గర మాట్లాడుతూనే ఉన్నాము, చర్చిస్తూనే ఉన్నాము. బీజేపీ కానీ మోడీ కానీ అమిత్ షా కానీ వాళ్ళు మేక తోలు కప్పుకున్న తోడేళ్ళు, రకరకాలుగా తీయగా మాట్లాడిన వాళ్ళు మనోళ్ళు కారు, ఆలోచించండి అని ప్రజలకు చెప్తూ వచ్చాము. మొన్న వాళ్ళు ఓపెన్ అయ్యి మంచి పని చేశారు.
అంటే మీరు బీజేపీ పార్టీ కావచ్చు, పార్లమెంట్ వేదిక, సో దళితులకు దూరంగా ఉంటారని చెప్పి దళితులకు శత్రువులు అని అర్థమైపోయిందని చెప్పేసి మీరు అంటా ఉన్నారు కదా. సో ఇదే నేపథ్యంలో ముప్పై ఏళ్ళుగా మందకృష్ణ మాదిగ గారు కూడా పోరాటం చేసి సో బీజేపీ పార్టీని అంటిపించుకుని అంటే ఎలక్షన్ టైంలో కూడా సో బీజేపీకి ఓటేయండి అది అని చెప్పి చెప్తా ఉంటారు. సో దీనిపైన
ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారిని మొదట్లో మేము కూడా కులం పేరుతో వస్తున్నాడని అనుకున్నాం, మా బాల్యం నుంచి చూస్తున్నాం.
ఓకే. అవును.
కానీ ఆయన కులానికే పరిమితం అయితే గౌరవించే వాళ్ళం కాదు. ఆయన సమాజాన్ని ప్రేమించాడు, సమాజంలోని అసమానతలపైన గొంతు విప్పాడు. అలాగే ఆత్మన్యూనతా భావంలో ఉన్న జాతికి ఆత్మవిశ్వాసాన్ని అందించాడు.
ప్రజలందరికీ కావలసిన ఆరోగ్యశ్రీ సాధించడంలో, గుండె ఆపరేషన్లు చేయించడంలో, తర్వాత ఆరు కేజీల బియ్యం రప్పించడంలో, వన్ నాట్ ఎయిట్ లాంటి వాహనాల్ని రప్పించడంలో, అన్ని కులాలలో వికలాంగులు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఒక మా అందరికీ పెద్దన్నగా మారాడు. ఆ క్రమంలో ఆయన ఒక నక్సలైట్ ఉద్యమ నాయకుడిగా, వామపక్ష ఉద్యమ నాయకుడిగా, ప్రజా ఉద్యమ నాయకుడిగా, ఒక ఉపన్యాసకుడిగా అనేక కోణాల్లో మాకు ఆదర్శం. ఒక కులం అనే కోణంలో ఆయన వ్యక్తిగత అభిప్రాయం, అది కూడా ఏ రోజు ఆయన చట్టాన్ని అతిక్రమించలే, రాజ్యాంగాన్ని గౌరవిస్తూనే ఆయన ఈరోజు ఒక పరిష్కారాన్ని చూపించాడు. సో మేము మందకృష్ణ గారు ఈ పరిష్కారం కోసం కాన్షీరామ్ గారు చెప్పారు కదా, నేను వాగు దాటడం కోసం గాడిదని ఎక్కుతాను గుర్రాన్ని ఎక్కుతారు భయ్ అని చెప్పాడు. సరే, ఏదేమైనా మందకృష్ణ గారు హీరో. ఎందుకంటే ఇద్దరు ముఖ్యమంత్రులు నిలబడ్డ చోట తాను మద్దతు ఇచ్చి ఒక బీజేపీ వ్యక్తిని గెలిపించిన వ్యక్తి. ఓకేనా? సొంత ఎస్సీ మాదిగ కులానికే చెందిన ఒక ఐపీఎస్ ఆఫీసరు, ఐజీ ర్యాంకులో కాబోయే డీజీపీ స్థాయి వ్యక్తి రాజీనామా చేసినా కూడా తన కులం వాడు అని కాకుండా మొత్తం భవిష్యత్తు కోసం సిర్పూర్ కాగజ్ నగర్లో బీజేపీని గెలిపించాడు కృష్ణమాదిగ. కాబట్టి ఆయన్ని ఆ ఎన్నికల సందర్భంలో ఈ అవసరం కోసమే వాళ్ళతో ఉన్నాడు తప్ప, ఒకవేళ ఆయనలో మత ఉన్మాద లక్షణాలు కానీ జాతిని శాశ్వతంగా తాకట్టు పెట్టేలాగా అనిపిస్తే అన్నకు దండం పెట్టి అన్న చేసిన కాడికి చేసిండు, ఇక కలుషితమైందని పక్కకు జరుగుతాం.
అంటే మీ అంటే ఈ విధంగా అంటే మీరు చెప్తున్న వ్యాఖ్యలు చూసుకుంటాం అంటే, కానీ మాలా సామాజిక వర్గం సంబంధించి వాళ్ళేమో మందకృష్ణ గారు మా దళితుల ఆత్మ, దళితులు అంటే మాలా కావచ్చు, మాది కావచ్చు, ఉపకులాలు అందరూ కూడా వస్తారు. సో వాళ్ళ ఆత్మగౌరవం తీసుకెళ్లి బీజేపీ కాలకాడ పెట్టారు, మనువాది కాలకాడ పెట్టారు. ఇంకోటి అమిత్ షా పార్లమెంట్ చేసిన వ్యాఖ్యలు పైన కూడా మందకృష్ణ ఎందుకు మాట్లాడుతుందని చెప్పి మాలా సామాజిక వర్గం కూడా వీళ్ళందరూ కూడా అంటున్నారు. అంటే కంప్లీట్ గా ఒక రాజకీయ నాయకుడుగా కాషాయ నల్ల జెండా నల్ల బట్ట ఏదైతే తీసుకుని దానిలో వెనకాల కాషాయం జెండా ఉందని చెప్పేసి కూడా మాక్సిమం ప్రచారం అవుతున్న పరిస్థితి. దాని గురించి
బ్రదర్ వాహినియా వాహిని ఛానల్ జర్నలిస్ట్గా మిమ్మల్ని అడుగుతున్నాను, మాలలు కృష్ణన్న గురించి ఏమనుకుంటున్నారు అనేది కాదు, మాలల్లో కొంతమంది ఏమనుకుంటున్నారు అనేది మీరు చెప్పే వాక్యం. ఓకేనా? నేను వెనుకబడిన తరగతి బీసీ కులానికి చెందిన వ్యక్తిని.
అవును, నేను కూడా
మరి అలాంటప్పుడు ఆయన ఓవరాల్ దృక్పథం ఏంటనేది అర్థం చేసుకోకుండా ఒకరు అరిశారని, లేకపోతే కోపంలో కృష్ణమాదిగ గారు ఒక సందర్భంలో అక్కడున్న పరిస్థితుల రీత్యా ఏదో ఒక పదం పలికాడని ఆయనను మొత్తం శత్రువుగా చిత్రీకరించక్కర్లేదు. అలాగే కొంతమంది మాలలు ఈయన కాషాయం జెండానే కప్పుకోవడం అన్నంత మాత్రం దీని ఆయన పని కదా కావాల్సింది, సమాజానికి ఏది అవసరం ఆయన ఏం చేసిన అనేది చూడాలి, దాన్ని అట్లే చూడాలి. ఈ వర్గీకరణ సమస్య పరిష్కారం అవుతుంది, సంతోషం. ఇది ఒక రెండు నెలలు మూడు నెలలు ఆరు నెలలు ఈ గొడవ జరుగుద్ది.
బాధపడే వాళ్ళు బాధపడతారు, అరిసే వాళ్ళు అరుస్తారు. ఆ తర్వాత కలిసి పనిచేయాల్సినటువంటి వాతావరణం వస్తుంది. కాబట్టి ఈ వాతావరణం శాంతియుతంగా ఉండడానికి దోహదపడే విధంగా మా మాటలు, మా ప్రవర్తన, మాలాంటి పర్సన్స్ ఉంటారు తప్ప మాలలు ఇలా ఎందుకన్నారు కృష్ణమాదిగని అని అటు వాళ్ళని రెచ్చగొట్టడం, లేకపోతే కృష్ణమాదిగన్న నువ్వు ఇట్లన్నావా అని అన్నను రెచ్చగొట్టడం, ఇలాంటివి ఏం చెయ్యం. ఎందుకంటే మేము కాస్త ఉన్నత చదువులు చదువుకున్న వాళ్ళం కదా.
అంటే మీకు అడగడానికి రీజన్ ఏంటంటే మీరు ప్రధానంగా మందకృష్ణ అన్నది చాలా దగ్గరగా ఉంటారు. సో దగ్గర మందకృష్ణ అన్నని చూసిన పరిస్థితి కనిపిస్తుంది. సో అందుకని అంటే ఈ విధంగా ఏరేరు అంటే అతను రాజకీయం చేస్తున్నా అని చెప్పి వాళ్ళు వీళ్ళు అంటారు. అంటే మీరు సమాజానికి చెప్పాల్సిన అవసరం వచ్చింది కాబట్టి సో ఈ క్వశ్చన్ మీకు అడుగుతుంది.
ఇప్పుడు రిజర్వేషన్కు తీర్పు వచ్చింది బ్రదర్.
అవును.
ఇది వచ్చిన తర్వాత అన్ని రాష్ట్రాల్లో అమలు పరిచేది ఉంది. అమలు పరిచిన తర్వాత కూడా ఒక పార్టీకి దీనిని తాకట్టు పెడితే అప్పుడు మేము అన్నని వ్యతిరేకిస్తాం. ఇదే మా స్టాండ్.
ఇంకో విషయం మనం రీసెంట్గా చూసినాం నిన్న మొన్న రెండు రోజుల కింద. సో అయ్యప్ప స్వామి మాల వేసుకున్న ఒక విద్యార్థి కాళ్ళు మొక్కిచ్చారు కొంతమంది. సో ఈ ఘటన కూడా చాలా వరకు అంటే అతను ఎస్సీ కాబట్టి అలా చేసారు అని చెప్పి చాలా వరకు కూడా సోషల్ మీడియాలో చాలా చర్చనీయాంశంగా మారింది. సో దీన్ని ఎట్లా చూస్తారు?
అంటే bairi naresh అనగానే చాలామంది ప్రజలకి అయ్యప్ప స్వామి ఎలా పుట్టాడు ఇద్దరు మగవాళ్ళకి అనే ప్రశ్న అడిగాడు, గద్దర్ గారు రాసిన పాటను పాడాడు, మమ్మల్ని హేళన చేశాడు అని ఒక కోప భావన ఉంటుంది.
అవును.
కాబట్టి నేను ఈ అంశం మీద మాట్లాడడం మంచిది కాదనేది నా అభిప్రాయం.
అంటే మీకు అయ్యప్ప స్వామి మాల అని చెప్పి అడగట్లేదు నేను. అంటే ఒక దళితులు, ఎందుకంటే మనం ఇంతకుముందు గాలి వినోద్ సార్తో కూడా మాట్లాడాను, అంటే ఒక దళితుడు కాబట్టి ఈ విధంగా చేస్తున్నారు. చాలా మంది దళితులు ఒకవేళ ఆ ప్లేస్ లో రెడ్డి కానీ అగ్రవర్ణ కులాలకు ఉంటే ఇలా చేస్తున్నా చేయకుండే, సో ఈ విధంగా చేసారు. సో అట్రాసిటీగా అట్లా ఆ విధంగా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగాను.
మీరు ఇంతకుముందు గాలి వినోద్ గారి దగ్గరికి వెళ్ళారా, కాసిం సార్ దగ్గరికి వెళ్ళారా, ఇంకొక పెద్ద వ్యక్తి దగ్గరికి వెళ్ళారా కాదు, వాళ్ళ అభిప్రాయంతో నాకు సంబంధం లేదు. యాజ్ ఏ స్టూడెంట్గా, long year student, still now I'm a law student. నలభై మూడేళ్ల వయసు వచ్చినా నేను చదువుతూ ఉద్యోగాలు చేస్తూ అలాగే నా బతుకు తెరువు నేను చూసుకుంటూ కొనసాగిస్తూ ఉన్నాను. నేను ఇంకా విద్యార్థిని. ఆ విషయాన్ని, ఆ ఘటనని మనిషి అనే ప్రతి ఒక్కడు ఖండించాలి. అయ్యప్ప మాలలో ఉన్న ప్రతి స్వామీజీ ఆ చర్యను ఖండించాలి. ఒకవేళ ఎవరైనా అయ్యప్ప మాలలో ఉండి దానిని ఖండించకపోతే వాళ్లకు ఆ మాల పైన కానీ భక్తి పైన కానీ సరైన అవగాహన లేదు అని అర్థం. ఓకేనా? మళ్ళీ ఆయన రెడ్డి ఆ టీచరు ఇంకొక టీచరా అనేది కూడా చర్చకు పెట్టొద్దు.
గురువు.
ఒక ముప్పై ఐదు సంవత్సరాలుగా ఉపాధ్యాయుడు ఆయన, gazetted head master. Teacher is teacher కదా.
ఎస్.
మీరు నమ్ముకున్న ధర్మ గ్రంథాల ప్రకారంగా గురువు దేవో భవ, గురువు దేవుడితో సమానం కదా. మరి నువ్వు దేవుడునే కాళ్ళు మొక్కిచ్చావంటే ఏడో తరగతి చదివి ఎనిమిదో తరగతి చదివి ఒక అబ్బాయి ఎక్కాలు రాకపోతే, లెక్కలు చేయకపోతే, హోంవర్క్ చేయకపోతే, బడికి చక్కగా రాక మూడు రోజుల క్రితం మాలేసిన ఆయన గొప్ప వ్యక్తి అయిండు. ముప్పై ఐదేళ్ళుగా ఈ చదువు నేర్చుకునేటోళ్ళ అయ్య కూడా చదువు చెప్పినోడు ఈయన. ముప్పై ఐదేళ్ళ క్రితం ఈయన టీచరు.
అవును.
ముప్పై ఐదేళ్ళుగా పని చదువు చెప్తున్నటువంటి వ్యక్తి ఏమో చెడ్డవాడైపోయిండు.
మూడు రోజుల క్రితం చదువు రాకుండా ఉండే ఒక సామాన్యుడు మాలేసుకోగా గొప్పోడైపోయినా ఈయన చేత ఆయన కాళ్ళు మొక్కిచ్చారు. అది చాలా తప్పు. ఇది చాలా సున్నితమైన విషయం. వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి ఎవరైనా పెద్దలో, మత పెద్దలో, డిఈఓ, ఎంఈఓ ఎవరైనా కూర్చుని మాట్లాడుకొని పరిష్కరించుకోవాలి.
అవును.
తిరిగి పునరావృతం కాకుండా సారీ చెప్పుకోవడం చేయాలి. కానీ జై శ్రీరామ్ అని ఆడికి రావడము, అందరి కాళ్ళు మొక్కు అని అనేటువంటి ప్రభావం ఏదైతే ఉందో అది రాంగ్.
అవును.
మతాలు ఇంటికి వాళ్ళ గడపకే పరిమితం కావాలి, లేదా చర్చికో మసీదుకో గుడికో పరిమితం అవ్వాలి తప్ప పాలనలో భాగస్వామ్యం కావద్దు, రాజకీయాల్లో భాగస్వామ్యం కావద్దు.
అవును.
ఇప్పుడు అది పాలనలో రాజకీయంలో భాగస్వామ్యం అయ్యి ప్రజలని విభజిస్తూ ఇప్పుడు ఏకంగా పాఠశాల అనే ప్రాథమిక దేవాలయంలోకి ఎంటర్ అయింది.
అవును. అవును.
ఇది చాలా సిగ్గుచేటు, చాలా ప్రమాదకరమైన సైన్ ఇది. అంటే ఒక నచ్చని వ్యక్తిని ఎంతకైనా మాల పేరుతో ఎంతోమంది మాలేసుకున్న వాళ్ళని ఉద్రేకపరిచి అక్కడికి పిలిపించి అలా చేయడం చాలా తప్పు. ఇది మత పెద్దలే రివిజన్ చేసుకోవాలి, సెల్ఫ్ క్రిటిక్స్ చేసుకొని మార్చుకోవాలి. లేకపోతే మతము అవమానించబడుతుంది, సామాన్య ప్రజల చేత నిర్లక్ష్యానికి గురవుతుంది. అరే మాలేసుకుంటే మాత్రం ముప్పై ఐదు సంవత్సరాలుగా టీచర్ ఉన్నోని కాలు మొక్కిస్తారా అని ప్రజలు ఆలోచించరా?
అవును.
ఆల్రెడీ అయ్యప్ప మాలలు వేసుకున్న చాలామంది పూజారులు కూడా ఇది తప్పు అని చెప్తున్నారు.
ఖండిస్తున్నారు. అవును.
ఓకేనా? కాబట్టి నేను మాలల్లో ఉన్న వాళ్ళందరినీ కోరుతున్నాను, మీకు దేవుడికి, మీ వ్యక్తిగత క్రమశిక్షణకి, మీ భక్తికి బయటి ఎమోషన్స్ యాడ్ చేసి ప్రజల్లో ఆ మాల పట్ల చులకన భావం తెప్పించేలాగా ప్రవర్తించొద్దు. ఇంకా ఈ సందర్భంలో కొంతమంది నాకు ఫోన్ చేస్తూ ఉంటారు, అన్న మాలేసుకుంటున్నారు సంతోషం అన్న. కొంతమంది ఎవ్రీ ఇయరు ఐదు పది లక్షలు పెట్టి పడి పూజలు పెడుతూ, అది కూడా ఒక ఒక సెటప్ ఇచ్చేసి వాడు ఒకడు టెంట్ వేసుకొస్తాడు, బెలూన్స్ పెడతాడు, పూలు డెకరేట్ చేస్తాడు, మొత్తం పద్దెనిమిది మెట్లు కొడతారు, మళ్ళీ సాయంత్రం ఎక్కడెక్కడ పీక్కపోతారన్న, ఇది కూడా పెద్ద బిజినెస్ అయిపోయిందన్న అని బాధపడుతూ చెప్తూ ఉన్నారు.
అవును.
కాబట్టి మీ భక్తి భక్తిగా ఉండాలి తప్ప మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచొద్దని, సమాజంలోని శాంతి భద్రతలు దెబ్బతీయొద్దని, ఆల్రెడీ ఉన్న విలువలను కొనసాగించాలని మాత్రం రిక్వెస్ట్ చేస్తున్నాను.
సో విన్నారు కదా, ఇది bairi naresh గారు చెప్తున్న విషయం. కెమెరా పర్సన్ సాయితో Rana Pratap, reporting for Vahini T V from Hyderabad.